నమస్కారం. ఏమనగా ఇప్పుడు ఈ కమిటీలు ఏర్పాటు చేయడం కోసం నన్ను వీళ్ళు జిల్లా కమిటీ వాళ్ళు ప్రతిరోజు నన్ను అడుగుతుంటే మిమ్మల్ని అందరినీ ఇక్కడ సమావేశం చేయడానికి వీలు చేసిన నేను. ఇక మరి ఏముంది, ఏం చెప్పేది ఏముంది అట్లా.
ధన్యవాదాలు. నా పేరు నీలికొండ కృష్ణ. నేను ఇక్కడ ప్రైవేట్ స్కూల్లో టీచర్గా వర్క్ చేస్తున్నా. 10-15 సంవత్సరాల క్రితం నుంచి కూడా మన కుల సంఘం యొక్క వివిధ కార్యక్రమాలలో పాలు పంచుకుంటున్నాను నేను కూడా. అయితే గతంలో ఒక 12 సంవత్సరాల క్రితం మన కమిటీ ప్రత్యేకంగా నల్గొండ జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లా ఉన్నప్పుడు ప్రత్యేకంగా ఒక కమిటీ నియమించడం జరిగింది. ఆ కమిటీలో నేను ఈ మండల ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది. అడియాక్ కమిటీ సభ్యులుగా కూడా నిన్న నియమితున్నాను. నేను కృష్ణపతి గారు ఇద్దరం కలిసి దాదాపు 300 మంది.
మోత్కూరు మండల కుమ్మరి కులస్తులందరికీ నా యొక్క నమస్కారములు. నా పేరు దరిపల్లి ప్రవీణ్ కుమార్. మాది భువనగిరి స్వగ్రామం. భువనగిరి టౌన్లోనే ఉంటాను. మా నాన్నగారు దరిపల్లి అనంతరాముడు. మాకు ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, కాలేజీలు, జూనియర్ డిగ్రీ కాలేజీలు, పీజీ కాలేజీలు, ఎంబీఏ కాలేజీ, ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి మాకు. రీసెంట్గా ఒక 2 మంత్స్ క్రితం రాష్ట్ర కమిటీ జయంతిరావు గారి నాయకత్వంలో యాదాద్రి భువనగిరి జిల్లాకి నన్ను కన్వీనర్గా నియమించినారు. అయితే ఇది కూడా ఏంటంటే కన్వీనర్గా ఏంటంటే ఇది కూడా ad hoc committee, convener co కన్వీనర్గా గోపాల్.